అందజేయడానికి విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, నిర్వాహకులు కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు గారు, నాని గారి తరఫున వారి యొక్క సోదరులతో శర్మల రామారావు గారు, కంచిల, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జతను వెంటనే కోర్టులో ప్రవేశపెట్టాలి. రావాలని మీ జత పెట్టాలి. మన ప్రదర్శన నిర్వాహకులు NTR to YSR charitable trust chairman గారు జాతీయ స్థాయిలో నిర్వహించబడుతున్నటువంటి ఒంగోలు జాతీయ వృషభరాజమల శర్మల రామారావు గారు, కంచిల, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. ఈ జత యజమానికి జ్ఞాపికను బహుకరించిన పోలీస్ శాఖ వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. మొదటి జత వారు రావని బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరులకు, సోదరిమణులందరికీ కూడా పేరు పేరున నాని గారు
షార్ట్ తీసుకున్నాను.
ఓకేనండి, ఆగండి, పోటీ జతేనండి. వద్దండి, మనం పోటీలో అయ్యాయి, పోటీలో అయ్యాయి, కాంపిటీషన్లో అయ్యాయండి. వెళ్ళండి బాబు, మీరు పగ్గాలు పట్టుకోండి. కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు గారు, నాని గారు, గుడివాడ శాసనసభ్యులు, NTR to YSR charitable trust chairman గారు, ప్రదర్శన నిర్వాహకులు పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమానికి జ్ఞాపికను బహుకరించి.
ఈ రాష్ట్ర ప్రజానికానికి అతిపెద్ద పండుగ. రైతు వారీగా రైతులు గ్రామాల్లో జరుపుకునేటువంటి పండుగ. ఈ పండగకి ఎంత దూరంలో ఉన్నా కూడా స్వగ్రామాలకి కుటుంబ సభ్యులు రావటం, పిల్లలు సెలవులు ఉండటం వలన ఇక్కడ రావటం, ఇవన్నీ కూడా జరుగుతాయి. వాటిని పురస్కరించుకుని ఈ గుడివాడ పట్టణంలో NTR to YSR charitable trust మీద ఎడ్ల పందాలు, అదేవిధంగా కోడి పందాలు, ముగ్గుల పోటీలు, ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
ఐదో రౌండ్ 12 నిమిషాల దూరాన్ని 5 నిమిషాల 7 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున నిర్వహించాలని చెప్పి భావించి ఈరోజు ఎడ్ల పందాలని ప్రారంభించడం జరిగింది.
శనమల రామారావు గారు, కంచిల వారి జత ఉన్నాయి.
అందరికీ సంక్రాంతికి మంచి జరగాలని చెప్పి, అందరి కుటుంబాలు బాగుండాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రజానికానికి, ముఖ్యంగా గుడివాడ నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
NTR to YSR charitable trust, NTR to YSR Krishnapur మండలంలో నిర్వహిస్తారు. ఏపీ గ్రామంలో వారంతా కూడా ఈ లైవ్ ద్వారా కార్యక్రమాన్ని వీక్షిస్తారు.
సార్ ఆత్మసాక్షి అని ఒక రాబోయే 2024 ఎలక్షన్లో ఎమ్మెల్యే సీట్ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది తెలుగుదేశం పార్టీ అని చెప్పి సర్వే చెప్పింది ఎగ్జిట్ పోల్.
ముఖ్యమంత్రిగా చేయటానికి డయాస్ గీస్ రెడీ చేసుకోమనండి. ఆత్మసాక్షాడు ఈయన పిలుస్తాడు, గవర్నర్ చేస్తాడు, చేస్తాడు.
రేపు 24 మీదేనంటారా మళ్ళీ ప్రభుత్వం?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న విజయవాడ మీటింగ్లో చాలా స్పష్టంగా చెప్పాడు, ఈ రాష్ట్ర ప్రజలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇవన్నీ. ఇప్పుడు మనకు మచిలీపట్నంలో ఉన్నాం, ఇక్కడ పోర్ట్ ఉంది, పోర్టు పనులు మొదలైనవి చూస్తున్నారా? అదేవిధంగా మెడికల్ కాలేజీ ఈ సంవత్సరం ఓపెన్ చేసాం కదా మెడికల్ కాలేజీ. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంతో మేము కలిసి లేకపోయినా కూడా నేషనల్ హైవేస్ కావచ్చు ఇవన్నీ కూడా తీసుకొచ్చి చేస్తున్నాము. ఈ రాష్ట్ర ప్రజలకి ప్రతి కుటుంబానికి ఆరోగ్యం కానీ విద్య కానీ ఉచితంగా అందించాలని చెప్పి దృఢ నిశ్చయంతో పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి. వాళ్ళు ఏం చేస్తారు, మొత్తం అన్నీ అయిపోతే ఎక్కడన్నా రోడ్డు మీద 10 కిలోమీటర్ల రోడ్డు ఉంటుంది, ఎక్కడో 1 కిలోమీటర్ 1/2 కిలోమీటర్కి ఒక గొయ్యి ఉంటుంది. మా వాళ్ళు అదే గొయ్యి కాబట్టి దీనికోసం మాకు ఓటేయమని చెబుతారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది ఆత్మసాక్షి చెప్పాడు అండి. ఆ chandrababu కు తెలిస్తే pawan kalyan సంకనాగటం దేనికి? ఇప్పుడు chandrababu నాయుడు సొంతంగా గెలవగలిగితే pawan kalyan సంకనాగటం దేనికి? ఆ నీడిని కలుపుకుని అధికారంలోకి రావాలని చెప్పి కళ్ళకంటం దేనికి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న నేను ఇది చేశాను, మనం ఇంటింటికి వెళ్ళి చెప్పుకోండి, 170 సీట్లు మనమే పోటీ చేస్తాం, why not 175, 170 సీట్లు గెలవాలి, మన బ్రహ్మాండంగా ఉందని చెప్పి చెప్తున్నాడు. chandrababu నాయుడు దమ్ముగా చెప్పమనండి ఎవడన్నా ఈ రాష్ట్రంలో ఇంకొకరిని, నా పరిపాలన చూసి, నా 14 సంవత్సరాల పరిపాలన చూసి ఓటేయమని చెప్పి చెప్పగలిగినటువంటి దమ్ము chandrababu కానీ chandrababu నాయుడు కుటుంబ సభ్యులకు ఉందా? 4 సంవత్సరాలు అధికారంలో ఉండి 4.5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెబుతున్నాడు కదా, నా పరిపాలన నచ్చితే నేను వస్తే మీకు మంచి జరుగుతుంది అనుకుంటే మీరు ఆలోచించి ఓటేయమని చెబుతున్నాడు. ఇంకెంతకన్నా ఏం అడగాలి? ఓటు అడగడానికి ప్రజల దగ్గరికి వెళ్ళినాడు, నన్ను ఎన్నుకున్నారు, నా పరిపాలన నచ్చితే నా వల్ల మీకు మేలు జరిగింది అనుకుంటే నాకు ఓటేయమని చెప్పి అడుగుతున్నాం కదా స్పష్టంగా. మాకు ఆడొచ్చి గెలిపించాలి, ఈడొచ్చి గెలిపించాలి, ఆడు సంకనాగాలి, ఈడు సంకనాగాలి, ఈడు భుజం మీద తుపాకీ పెట్టి పేల్చాలి మేము అనుకోవట్లేదు కదా.
మీలో చాలామంది ఒక 50 మంది.
ఎంతమందికి సీట్లు ఇస్తారు, ఎంతమందికి సీట్లు ఎవరు అన్నది జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ యొక్క పరిధిని ఆధార్ తీసుకుని సీట్ ఇస్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెబుతాడు, నాని నువ్వు వెళ్ళి తిరుగు, నువ్వు వెళ్ళి ప్రజలకు అందుబాటులో ఉండు, ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తుంది, గుడివాళ్ళు అయినా బేవాళ్ళు అయినా గన్నవరంలో అయినా లేకపోతే హనుమాన్ జంక్షన్లో అయినా లేకపోతే మచిలీపట్నం అయినా పెడనైనా ప్రభుత్వం చేసే పని ఒకటే. ఒక చోట బాగుంది, ఒక చోట బాగాలేదంటే అక్కడ ఉన్నటువంటి స్థానిక పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి స్థానిక లీడర్లు, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే పనితీరు మీద గెలుపోవటంలో ఆధారపడి ఉంటాయి. కాబట్టి ప్రజలు రిజెక్ట్ చేసినటువంటి వ్యక్తుల్ని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకునే ప్రసక్తి ఉండదు. కొంతమందిని మారుస్తాడు డెఫినెట్గా. ఏ రాజకీయ పార్టీ అయినా సరే కంటిన్యూ ఆన్లైన్ పెట్టుకున్నారు కదా. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు 303 మంది ఎంపీలకు సీట్లు ఇస్తాడా?
ఎవడు కదా, ఏ పార్టీ అయినా సరే అభ్యర్థులను మారుస్తారు. అదంతా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, మా పార్టీలో అభ్యర్థులందరితో కూడా మాట్లాడే చెప్పే ఆయన చేస్తాడు. ఎంతమందిని మారుతారు ఎంతమందిని మారుతారు అనేది పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న అది నాకు తెలియదు.
సార్ సార్ ఇస్తాడంటారు.
ఇప్పుడు pawan kalyan గారికి ఎమ్మెల్యే అవ్వాలంటే chandrababu నాయుడు గారు సపోర్ట్ కావాలి. ఆయన ఎమ్మెల్యే అవటానికి జనసేన కార్యకర్తలు తన్నులు తినాలి, కొట్టుకోనా ఆయనకి ఏది ఎవడేమైపోయినా జనసేన పార్టీ సర్వనాశనం అయిపోయినా ఆయన అసెంబ్లీలోకి వచ్చి అధ్యక్ష అని చెప్పి మైక్ పట్టుకోవాలన్నది ఆయన కోరిక. ఆయన మైక్ పట్టుకోవాలంటే ఆయన ఒక్కడికే వస్తే ఆయన మైక్ కాదు కదా గేట్ కూడా పట్టుకోలేడని ఆయనకు తెలుసు. కాబట్టి అధ్యక్ష అని ఎమ్మెల్యే అని 3 అక్షరాల కోసం chandrababu నాయుడు అవసరం ఆయనకు ఉంది. ఎవడు తన్నులు తిన్నా, ఎవడు తిట్లు తిన్నా, ఎవడున్నా వెళ్ళిపోయినా ఆయనకేం సంబంధం లేదు. chandrababuతో అలయన్స్ కన్ఫర్మ్. అట్లాగే chandrababu నాయుడు కనీసం మళ్ళీ ఒక ప్రతిపక్ష నాయకుడు అవ్వాలంటే జగన్మోహన్ రెడ్డి why not 175 అంటున్నాడు. దాంట్లో chandrababu నాయుడు గారికి 18 సీట్లే కావాలి. ఆ 18 సీట్లతో ప్రతిపక్ష నాయకుడిని అనిపించుకోవాలంటే chandrababu నాయుడు గారికి pawan kalyan సపోర్ట్ కావాల్సిన పరిస్థితి ఉంది. ఆయన ప్రతిపక్ష నాయకుడు సీటు కోసం, ఈయన ఎమ్మెల్యే అవటం కోసం పక్కగా వాళ్ళిద్దరూ కలిసి పోటీ చేస్తే ఏమైనా అవకాశం ఉంటుందని వాళ్ళిద్దరికీ తెలుసు. వాళ్ళిద్దరూ దానికోసం ట్రై చేస్తున్నారు. అధికారం కోసం ఎవడో ట్రై చేయట్లా. జనసేనలో కానీ తెలుగుదేశంలో కానీ ఎవడున్నా, ఎవడు పోయినా, ఎవడు తన్నులు తిన్నా, ఎవడు కొట్టుకున్నా, ఎవడు తిట్టుకున్నా, ఎవడు బతుకున్నా, ఎవడు చచ్చిపోయినా అన్నా chandrababuకి pawan kalyanకి ఏమీ సంబంధం లేదు. ఆయన 18 సీట్లతో ప్రతిపక్ష నాయకుడు అవ్వాలన్న కోరిక అయింది, ఒక సీటుతో ఈయన ఎమ్మెల్యే అవ్వాలన్న కోరిక ఈయంది.
ఈయన అసెంబ్లీలోకి వెళ్తాడండి pawan kalyan ఈసారి?
నిన్న చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, 2 సున్నాలు కలిపితే అంతకన్నా పెద్ద సున్నా అవుద్ది. కానీ ఇప్పుడు pawan kalyan ఎమ్మెల్యే అవుతాడంటే అది ఆయన అసలు ఎక్కడ పోటీ చేస్తాడు?
బాలకృష్ణ గారు డైలాగ్ చెప్పారు మీరు గేట్
అది ఎక్కడ పోటీ చేస్తాడు? అది pawan kalyan గారు ఎక్కడ పోటీ చేస్తాడు? గుడివాడ చేస్తాడైతే వెళ్ళడు, అంతవరకు గ్యారంటీ చెబుతా.
చెప్పట్లేదు కదా. మన అవనిగడ్డ అంటాను.
గుడివాడ పోటీ చేస్తాడా? లేదు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద పోటీ చేస్తాడా? మా ఆయన మీద చేసినా కూడా వెళ్ళడు, నేను రాసిస్తే అక్కడ బాండ్ పేపర్ల మీద. మరి ఆయన ఎక్కడ పోటీ చేస్తాడు ఏందో అది చూసుకుని దాన్ని బట్టి వెళ్తాడు వెళ్ళడు అన్నది ఆయన కూడా వెళ్ళాలనే కదా. ఆయన ఎక్కడ పోటీ చేసినా ఆయన తేల్చుకోలేకపోతున్నాడు. తేల్చుకున్నా ఉండే, తేల్చుకుంటే వెళ్తాడు వెళ్తా చెప్పేస్తారు రోజు.
Okay.
Thank.